తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. మీరు గమనించారా, గత కొన్ని రోజులుగా, ముఖ్యంగా గత వారం పది రోజులుగా సోషల్ మీడియాలో వైసీపీ బ్యాచ్ విచ్చలవిడిగా వెర్రవీగిపోతుంది. హద్దు పద్దు లేదన్నట్టుగా చెలరేగిపోతున్నటువంటి పరిస్థితిని చాలామంది అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఆఖరికి ఆ తాకిడి తట్టుకోలేక చంద్రబాబు నాయుడు ఏంటి ఫేక్లు, మాకు ఫ్యాక్ట్ చెక్కింగ్కే సమయం అంతా సరిపోతోంది, మేము రోజు ఇది తప్పు, ఇది విష ప్రచారం, ఇది అబద్ధపు ప్రచారం, ఇది కల్పన అని చెప్పేసి ఇవి పెట్టుకోవడానికే టైం సరిపోవట్లేదు, దీని మీద గట్టిగా ఆలోచించాలి, ఫోకస్ పెట్టాలి, ఒక చట్టాన్ని కూడా తీసుకురావాలని చెప్పేసి కూడా ఆయన తాజాగా కామెంట్ చేశారు. ఎందుకింత ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతోంది, ఏం జరగబోతోంది, ఎందుకు వీళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి ఎవరైనా ఆలోచించారా? ఆలోచించకపోతే దానికి కారణాన్ని నేను చూపించి మరీ, చెప్పడం కాదు, ఏకంగా చూపించి మరీ ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఎందుకు వేళలో ఇలా ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతోంది, ఏం జరుగుతుందని, ఏం చేస్తున్నారని, ఏం జరగబోతోందని చెప్పేసి ఇలా చెలరేగిపోతున్నారన్న దానికి కారణాలు చూపించేటువంటి క్రమంలో, చూసే క్రమంలో అసలు మీ అభిప్రాయం ఏంటనేది కూడా ఫస్ట్ నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. సో ఓ పక్క లోకేషు, ఇంకో పక్క రఘురామకృష్ణరాజు, మరో పక్క తల్లి విజయమ్మ, ఒకే రోజు ముగ్గురు షాకింగ్ కామెంట్స్ చేశారు, షాకులు ఇచ్చేటటువంటి పనులు చేశారు. ఇలాంటి షాకులు నిత్యం తగులుతూనే ఉన్నాయి కాబట్టి, ఆపదలన్నీ చుట్టుముడుతూనే ఉన్నాయి కాబట్టి, ముప్పేట దాడి చేస్తూనే ఉన్నాయి కాబట్టి వాళ్ళలో ఆ ఫ్రస్ట్రేషన్ అయితే పీక్ పెరిగిపోయింది. ఎగ్జాంపుల్గా నేను ఒకటి చెప్తాను. చాలా సాదాసీదాగా సాధారణ వార్తే, సాధారణ అంశమే అని చెప్పేసి చాలామంది తీసిపారేయచ్చు, కానీ లోతుగా చూస్తే చాలా అంశాలు ఉన్నాయి. లోతుగా పరిశీలిస్తే చాలా, ఎలా పరిశీలించాలో కూడా ఒకసారి మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఫస్ట్ ఈరోజు వచ్చినటువంటి అంశం, రేపు అంటే ఈ నెలలోనే పద్దెనిమిదో తారీఖు నుంచి ఏపీ అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఆల్రెడీ గవర్నర్ కూడా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా జారీ చేశారు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కావడానికి, వాళ్ళలో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోవటానికి, ఏదో జగన్మోహన్ రెడ్డికి ఆపదలు చుట్టుముట్టడానికి ఏంటి లింకు, ఏంటి కారణం, ఆ డాట్స్ ఏంటి, వాటిని ఎలా కలపాలని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డికి ఆపద దగ్గరవుతున్నట్టే లెక్క. ఆల్రెడీ తెలుసు కదా, అరవై రోజుల అసెంబ్లీకి డుమ్మా కొడితే ఆటోమేటిక్గా డిస్క్వాలిఫై అవుతారు.
ఈ విషయాన్ని పదే పదే speaker, deputy speaker, speaker, deputy speaker, speaker, deputy speaker పదే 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 సమయం వచ్చినప్పుడల్లా, సందర్భం వచ్చినప్పుడల్లా రెండు రోజులకోసారైనా సరే గుర్తు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారయ్యా అంటే వాళ్ళు ఎలాగూ రారు, నిన్నగాక మొన్న కూడా మా వాడు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే వస్తాడు, లేకపోతే రాడు అని చెప్పేసి జగన్ ఆత్మ అంతరాత్మ అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కుండబద్దలు కొట్టేశారు. ఓ పక్క అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి డిస్క్వాలిఫికేషన్కి రోజులు దగ్గర పడుతున్నాయి అని అర్థం. అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు జరిగితే ఆయన డిస్క్వాలిఫికేషన్కి అన్ అన్ని రోజులు తరిగిపోతూ ఉన్నాయి. రోజులన్నీ తరిగిపోతూ ఇక ఆ కత్తి తరుముకుంటూ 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 వచ్చేసి ఏదో రోజు టక్ అని తెంచేయటం ఖాయం అనేటటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది. సో ఇది ఒక బ్యాడ్ న్యూస్. రాష్ట్ర ప్రజలకి అసెంబ్లీ సమావేశాలంటే ఆసక్తి ఉండొచ్చు, ఆసక్తి లేకపోవచ్చు. ఏం మాట్లాడతారు, ఏం చర్చిస్తారు, కొత్త బిల్లులు ఏమొస్తాయి, పాత బిల్లులు ఏమొస్తాయి, ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. కానీ వైసీపీకి, జగన్మోహన్ రెడ్డికి, వాళ్ళ వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలకి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయంటే, దానికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందంటే, అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయంటే బ్యాడ్ న్యూస్. తమ రాజకీయ ప్రస్తుతం శాసనసభ్యత్వానికి సంబంధించినటువంటి ఆయుష్ తీరిపోతోంది, రోజులు తరిగిపోతున్నాయి, రోజులు లెక్క పెట్టుకోవాల్సిందనేటటువంటి సందేశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాన్నే రఘురామకృష్ణరాజు మరొకసారి ఈసారి లెక్కలతో సహా చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు కూడా ఒకసారి నేను వినిపించే ప్రయత్నం చేస్తాను, ఒకసారి మీరు వినండి.
నాకు కొన్ని రూల్స్ ఉన్నాయి. అరవై రోజుల పాటు ఆయన అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే ఆటోమేటిక్గా అది మా చేతుల్లో కూడా ఏముండదు, ఆటోమేటిక్గా ఆయన డిస్క్వాలిఫై అయిపోతారు. ఇంచుమించు ఒక ముప్పై ఏడు రోజులు ఎంతో మధ్యలో ఇప్పుడు ఫస్ట్లో ఆయన వచ్చారు కాబట్టి ఒక మూడు రోజులు తగ్గింది, ముప్పై ఏడు రోజులు ఎంతో అయినట్టుగా ఉంది. మరి ఈ సమావేశాలు తర్వాత సమావేశాలు కూడా మరి ఆయన రాకపోతే మొన్న పులివెందుల బై ఎలక్షన్ వచ్చింది, అలాగే పులివెందుల అసెంబ్లీకి కూడా బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉండొచ్చు.
చాలా క్లియర్గా చెప్పాడు, చాలా క్లియర్గా చెప్పాడు. ఒక్కసారి ముప్పై ఏడు రోజులు అయిపోయిందట, మరొక్కసారి చెప్తున్నాను, మరొకసారి.
నాకు కొన్ని రూల్స్ ఉన్నాయి. అరవై రోజుల పాటు ఆయన అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే ఆటోమేటిక్గా అది మా చేతుల్లో కూడా ఏముండదు, ఆటోమేటిక్గా ఆయన.
సో రఘురామకృష్ణరాజు చెప్పినటువంటి విషయం ఒకటే చాలా క్లియర్గా, మా చేతుల్లో కూడా ఉండదు, ఏదో మేము పని కట్టుకొని కావాలని కక్ష కట్టి కత్తి కట్టి వాళ్ళని ఏదో చేస్తామని చెప్పేసి అనుకోకండి, ఇది రూలు, రూల్ ప్రకారం సాగుతుంది, ఇది నాపటం మా చేతుల్లో కూడా ఉండదు అని చెప్తూనే ఎన్ని రోజులు జరిగింది, ఇంకా ఎన్ని రోజులు ఉంది? ముప్పై ఏడు రోజులు పూర్తయిపోయింది అనుకుంటాను, ఇంకా ముప్పై రోజుల లోపలనే ఉంది. అంటే ఈ సమావేశం గట్టిగా జరిగితే ఈ సమావేశం, నెక్స్ట్ వచ్చే సమావేశంలో అరాకొర ఒక రోజు అటు ఇటుగా ఎన్ని రోజులు జరిగితే అన్ని రోజులు. సో మొత్తానికి ఈ సమావేశం రేపు పద్దెనిమిది నుంచి జరగబోయేటటువంటి సమావేశాలు, ఇంకా సమయం ఏమన్నా ఉంటే, ఇంకా రోజులు ఏమన్నా మిగులుంటే నెక్స్ట్ సమావేశంలో మరికొన్ని రోజులు కలుపుకుంటే, ఎలాగో వాళ్ళు అసెంబ్లీకి రారు రామని ఫిక్స్ అయిపోయారు కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ సమావేశాల కల్లా జగన్మోహన్ రెడ్డి హాజరు పూర్తయిపోయి అరవై రోజులు ఆబ్సెంట్ పూర్తయిపోయి, ఆయన పరివారం అరవై రోజులు ఆబ్సెంట్ పూర్తయిపోయి తర్వాత ఆటోమేటిక్గా డిస్క్వాలిఫికేషన్ కావటం ఖాయం. పులివెందులతో పాటు మిగిలిన పది స్థానాల్లో కూడా మిగిలిన పది స్థానాల్లో కూడా వాళ్ళ మీద అనర్హత వేటుపడి ఉప ఎన్నికలు రావటం ఖాయం అని చెప్పేసి అయితే చాలా స్పష్టంగా మరొక్కసారి నొక్కి చెప్పారు. ఎన్ని రోజులు అయ్యాయి, ఇంకా ఎన్ని రోజులు మిగిలింది అని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో ఇక రోజులు లెక్కెట్టుకోవడం, అసెంబ్లీ సమావేశాలు జరిగిన రోజులు ఆహా ఇంకో పది రోజులు కనుక మనం అటెండ్ కాకపోతే ఇక మనం భవబంధాలు తెంచేసుకోవడమే, రాజకీయ బంధాలు తెంచేసుకోవడమే, మన ఆటోమేటిక్గా డిస్క్వాలిఫికేషన్, ఉప ఎన్నికలు ఖాయం అని చెప్పేసి ఎవరికి వాళ్ళు మానసికంగా ఫిక్స్ అయిపోవటమే. సో ఇది తరుముకొస్తోంది కాబట్టి వాళ్ళలో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతోంది, ఆపదలు చుట్టుముడుతున్నాయి. రఘురామకృష్ణరాజు వంటి వాళ్ళు పదే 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 ఏదో ఎద్దు పుండు కాకికి ముద్దన్నట్టుగా దాన్ని గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ పొడిచి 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 హింసిస్తున్నారు అని మాట్లాడిన ప్రతిసారి పేపర్లో టీవీలో అదే విషయం. ఏం చేస్తారు పాపం, అది చూసిన తర్వాత వాళ్ళు చూసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఫీల్ అవ్వక తప్పనటువంటి పరిస్థితి. ఇక వాళ్ళ అనుకూల ఇదైతే నిత్యం పులివెందుల ఉప ఎన్నిక గురించి రఘురామకృష్ణరాజు మాట్లాడుతున్నాడు, ఇంకా ఏ పని లేనట్టుగా అని చెప్పేసి దుమ్మెత్తిపోస్తున్న పరిస్థితి. సో ఇది ఈయన నిద్రలేని రాత్రుడు తన మాటలతోటి మిగులుస్తున్నాడు. షాక్ నంబర్ వన్ అనుకుందాం. ఇక షాక్ నంబర్ టూ చాలామంది ఊహించిందే, నరేంద్ర మోదీని nara lokesh కలిశాడు. కలిసి సరే రాష్ట్ర అవసరాల కోసం, రాష్ట్రానికి నిధుల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం కలయిక అని చెప్పేసి చెప్తున్నారు. ఓకే, ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే నరేంద్ర మోదీతోటి లోకేష్ బంధం బలపడుతోంది. ఇప్పటికిది ఓసారి పర్సనల్గా కలిశాడు, ఓసారి కుటుంబ సమేతంగా భోజనానికి రమ్మంటే రెండు గంటలేమో వాళ్ళతో అక్కడే గడిపారు కుటుంబ సమేతంగా వెళ్ళి మరి. ఇప్పుడు థర్డ్ టైం అనమాట. అంటే ఈయన ఎప్పుడు అడిగినా సరే మోడీ అపాయింట్మెంట్ ఇస్తున్నాడు, లేదా మోడీయే పిలిపించుకుని మాట్లాడుతున్నాడు. ఈ రెండు రకాలుగా జరిగిపోతుంది. అంటే మోడీతోటి లోకేష్ బంధం బలపడుతోంది.
అట్ the same time ఈసారి ఈ యొక్క కలయిక వెనక రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రానికి నిధులు, రాష్ట్రానికి కావాల్సినటువంటి మిగతా విషయాలు మాత్రమే కాదు, ఈ నెలలోనే సెప్టెంబరులోనే చాలా కీలకమైనటువంటి అరెస్టులు జరగబోతున్నాయి. అందుట్లో బహుశా జగన్మోహన్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసినా చెయ్యొచ్చు. కాబట్టి ఈ వార్తను ఒకసారి పెద్ద ఆయన చెవిలో కూడా వేస్తే బాగుంటుంది, పద్ధతిగా ఉంటుంది, ఏకపక్షంగా కాకుండా కూటమి యొక్క ధర్మాన్ని అనుసరించి మేము ఈ నెలలోనే దాదాపుగా ఫైనల్ ఛార్జ్షీట్ వేస్తున్నాం, ఈ నెలలోనే అవసరమైతే నోటీసులు సర్వ్ చేస్తాం, ఇక రేపో మాపో జగన్మోహన్ రెడ్డి కూడా ఎత్తేస్తాం, కాబట్టి మనం ఇందుట్లో కరెక్ట్గా ఉండాలి, ఏకమాట ఒకే మాట మీద ఉండాలి, మీ సహకారం కూడా మాకు కావాలి అని చెప్పేసి ఆ అభ్యర్థన కూడా లోకేష్ ఖచ్చితంగా పెడతాడు, పెట్టాడనేటటువంటి అంశం కూడా గత కొన్ని రోజుల నుంచే కోడైకూస్తుంది. ఆయన పర్యటన ఖరారైన దగ్గర నుంచి కూడా, ఢిల్లీ పర్యటన ఖరారైన దగ్గర నుంచి కూడా ఇందుకే లోకేష్ వెళ్ళేది, ఇందుకే లోకేష్ వెళ్ళేది, ఇందుకే లోకేష్ వెళ్ళేది అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరిగింది. ఒకవేళ లోకేష్ ఆ అంశాన్ని ప్రస్తావించినా ప్రస్తావించకపోయినా ఈ కలయిక మాత్రం వామ్మో ఏం కొంపలు ముంచుతాడు, మోడీతో ఏం చెప్పాడు, ఏం పేకల మీదకి తీసుకొస్తాడు, ఏం పెంట పెడతాడు అని చెప్పేసి గుబ్బు గుబ్బులు పుట్టించడం అయితే ఖాయం. సో డిస్క్వాలిఫికేషన్ గురించి పదే పదే చెప్తూ పదే పదే మాట్లాడుతూ ఓ పక్క రఘురామకృష్ణరాజు షాక్ కంటి మీద కునుకు లేకుండా చేస్తుంటే, మరో పక్క లోకేష్ జస్ట్ ప్రధానితో మీటింగ్తోనే ఆ ఫోటోలు బయటికి రావడంతోనే ఏం చేస్తాడనేటటువంటి మరో గుబులు, దీన్ని తలుచుకొని కూడా కంటి మీద కునుకు లే లేనటువంటి వైనం, ఆపదలో చుట్టుముడుతున్నటువంటి క్రమం. ఏంటది లిక్కర్ స్కామ్ చుట్టుముట్టిందంటే ఆపదలు చుట్టుముట్టినట్టే. సో అలా రెండు షాకులు చూసాం. ఇక తాజాగా మూడో షాక్ కూడా చూసేద్దాం. ఇది రాజకీయ ప్రత్యర్థులైతే ఇప్పుడు ఈ చెప్పబోయే షాక్ మాత్రం తల్లి. నిన్నగాక మొన్న వైఎస్ఆర్ వర్ధంతి రోజు ఇడుపులపాయ ఘాట్లో ఒక పక్క కుమార్తెతోటి మరో పక్క కుమారుడితోటి కలిసి రాజశేఖర రెడ్డికి నివాళులర్పించినటువంటి క్రమంలో కుమారుడి దగ్గరకు వచ్చిన తర్వాత విజయమ్మ పట్ల ఆదరణ లభించలేదు. ఆవిడ ప్రేమగా హత్తుకునే ప్రయత్నం చేస్తున్నా సరే ముభావంగా ఉన్నాడు, ఆత్మీయ ఆలింగనం చేసుకోలేదు, ఏదో అలా కంటితో చూసేసి పక్కకు వెళ్ళిపోయాడు అంతే తప్ప ఆవిడ ఎంతో అభిమానం, ఆత్మీయత, ప్రేమాభిమానాలు కోరుకున్నా సరే దక్కలేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అని చెప్పేసి మనకి వీడియోలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అది జరిగిన రెండు రోజులకే మరో షాకింగ్ వార్త ఏంటంటే విజయమ్మ మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి మీద న్యాయ పోరాటం చేసే అవకాశం ఉందట, చెయ్యబోతోందట అనేది వార్త యొక్క సారాంశం. ఆల్రెడీ మీకు తెలుసు, సరస్వతి పవర్కి సంబంధించి దానికి సంబంధించిన షేర్ల గురించి హైదరాబాద్ ఎన్సిఎల్టీ కోర్టులో వాళ్ళు Vijayamma, Sharmila versus Jaganmohan Reddy and family, ఆ కుటుంబంలోని అంతర్గత ఘర్షణలు మనం చూసాం. కేసులు పెట్టుకోవటం, ఎన్సిఎల్టీ వరకు కోర్టు వరకు వెళ్ళటం, కోర్టులో పోరాటం, సరే మొత్తానికి ఆ అందుట్లో జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా తీర్పు కూడా రావటం, జూలై ఇరవై తొమ్మిదిన అనుకుంటాను అనుకూలంగా తీర్పు కూడా వచ్చింది కదా. ఆ నేపథ్యంలోనే ఆ తీర్పు అన్యాయంగా ఉందని ఎన్సిఎల్టీకి ఆ పరిధి లేకపోయినా సరే ఆ కేసును పరిశీలించి వాదనను విని తీర్పు ఇచ్చిందని చెప్పేసి విజయమ్మ చెన్నై ఎన్సిఎల్టీ కోర్టులో అప్పీలు చేసే అవకాశం ఉంది, అప్పీలు చేయబోతున్నారు, ఆల్రెడీ దానికి రంగం కూడా సిద్ధమైపోయిందని చెప్పేసి అయితే ఒక వార్తా కథనం అయితే ఇప్పుడు హల్చల్ చేస్తుంది. ఒకవేళ ఇది వాస్తవం అయితే అఫీషియల్గా కనుక ఎస్ నిజమే మేము అప్పీల్ చేశాం అని చెప్పేసి కనుక కన్ఫర్మేషన్ వచ్చినట్లయితే ఇది ఖచ్చితంగా మరో షాక్. సరే, ఆ కేసు గెలుస్తుందా గెలవదా, ఎవరు గెలుస్తారు ఏంటి అనేది కాసేపు పక్కన పెడదాం. తల్లే కొడుకు మీద మరొక్కసారి న్యాయ పోరాటం చేస్తోంది, అలుపెరగని పోరాటం చేస్తోంది, చెల్లే తల్లి ద్వారా కొడుకు మీద న్యాయ పోరాటం చేపిస్తోంది అంటే అభాసుపాలు కదా. ఆల్రెడీ మొన్న అభాసుపాలయ్యారు, మరొక్కసారి ఫ్రెష్గా దాని కంటిన్యూషన్ ఇంకోసారి అభాసుపాలు అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఫస్ట్ నేను చెప్పిన రెండు శాఖలు రెండు అంశాలు రాజకీయ ప్రత్యర్థుల ద్వారా వచ్చే తలనొప్పులు ఇబ్బందులు అయితే, మూడోది ఇంట్లోన పోరు ఇంతింత కాదయా అన్నట్టుగా తల్లే కొడుకు మీద న్యాయ పోరాటం అంటే మరోసారి అంటే పట్టు వదలని విక్రమార్కుడు టైపులో మరొక్కసారి న్యాయ పోరాటం చేయటం అంటే ఖచ్చితంగా ఇబ్బందికరమైనటువంటి అంశం. ఖచ్చితంగా ఇది ప్రత్యర్థులకు అంది వచ్చిన అస్త్రం. దీన్నే రేపు ప్రెస్ మీట్లోనూ మిగతా చోట్ల వీలున్న ప్రతి చోట నీ తల్లి నీ మీద న్యాయ పోరాటం చేస్తోంది, నీ తల్లి నీ మీద కేసు వేసింది, నీ చెల్లె నిన్ను వదిలిపెట్టిపోయింది, నీ నీ చెల్లె నీ మీద న్యాయ పోరాటం చేస్తుందని చెప్పేసి గుచ్చి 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 ఖచ్చితంగా ఇబ్బంది పెడతారు. సో ఇది ఇంట్లో తలనొప్పి ఇంకా ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం. నేను చెప్పినట్టుగా నేను ఫస్ట్ ఇంట్రోలో చెప్పినట్టుగా ఓ పక్క లోకేష్, ఓ పక్క రఘురామకృష్ణరాజు, ఓ పక్క విజయమ్మ, ముగ్గురు కలిసి షాకులు ఇస్తూ కంటి మీద కునుకు లేకుండా ఆ ఈ బిడ్డకు నిద్ర పట్టనివ్వకుండా చేస్తున్నటువంటి వైనాన్ని అయితే మనం చూడొచ్చు. ఇది కేవలం ఒకరోజు వార్తలే, ప్రతిరోజు ఇలాంటివి ఉంటూనే ఉంటాయి, ఏదో ఒక రూపంలో ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి. చూద్దాం ఇంకెన్ని చిత్రాలు విచిత్రాలు మనం చూడాల్సి వస్తుంది. సో మరి ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కమెంట్ చేయండి.